హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. చుక్క నూనె కూడా వాడనట్లు మనమైతే వడల్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్లు చూడండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదు. ఈజీగా, చాలా ఈజీగా అయితే పదే పది నిమిషాల్లో అయితే మనం వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలాంటి ఆయిల్ కూడా యూజ్ చేయనట్లుగా చాలా హెల్తీగా అయితే ఈజీగా కూడా చేసుకోవచ్చండి. జస్ట్ టెన్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారండి. మరి ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఇక్కడ ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. మీ దగ్గర ఏ రకమైన అటుకులు ఉన్నట్లయినా సరే ఆ రకమైనటువంటి అటుకులను అయితే, మీ దగ్గర ఏ అటుకులు ఉన్నా సరే ఆ అటుకులను అయితే వేసేసుకోండి. లావు అటుకులైనా సరే సన్నటి అటుకులైనా సరే. ముందుగా ఈ అటుకులను అయితే డస్ట్ అయితే ఉంటుంది కదండి, డస్ట్ పోయేటట్లుగా అయితే మంచిగా అయితే ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. ముందుగా నీళ్ళు పోసేసి బాగా ఇలా నలిపినట్లయితే దాంట్లో ఏదైనా డస్ట్ ఉన్నట్లయితే క్లీన్ అయిపోతుందండి. ఈ నీళ్ళనైతే వంచేసేయాలండి. అలా ఒక రెండు సార్లు అయితే నేను నీట్గా అయితే కడిగేసానండి. కడిగిన తర్వాత అటుకులు అయితే మంచిగా అయితే వైట్గా అయితే కలర్లో ఉంటాయి అవుతాయండి. ఇంకా కొద్దిగా వైట్గా ఉంటాయి, ఆల్రెడీ వైట్గా ఉంటాయి, మళ్ళీ కొద్దిగా వైట్ అయితే అవుతాయండి. ఇప్పుడు నీళ్ళు ఏమీ లేనట్లుగా అయితే మొత్తం వంచేసి ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అటుకులు మొత్తం ఉన్న నీళ్ళను కూడా పీల్చేసి చాలా అంటే చాలా పొడిబారినట్లుగా అయితే అవుతాయండి. ఎక్కడా కూడా నీళ్ళని అయితే అస్సలు వేయకూడదండి అటుకుల్లో అయితే. మనకి ఈ రెసిపీ చేయడానికైతే చాలా ఇంపార్టెంట్ టిప్ అండి ఇది. మంచిగా అయితే అటుకుల్లో కొద్దిగా కూడా నీళ్ళు లేనట్లుగా అయితే వంచేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసామనుకోండి, నీళ్ళను అటుకులు అయితే అబ్జర్వ్ చేసి ఈ విధంగా అయితే అయిపోతాయండి. ఇప్పుడు మనం మామూలుగా పప్పు గుత్తితో కానివ్వండి, లే ఏదైనా మ్యాషర్ ఉన్నట్లయితే లేదా చేయితో కానివ్వండి, వీడియోలో చూస్తున్న విధంగా మంచిగా అయితే నలిపేసుకోవాలండి. లేదు మాకు ఇలా ఇష్టం లేదు, చాలా మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళైతే మిక్సీలో అయితే వేసేసుకోవచ్చండి. ఒక కప్పు అటుకులకు వచ్చేసి ఇక్కడ అరకప్పు దాకా బొంబాయి రవ్వనైతే తీసుకున్నానండి. అలానే ఏ కప్పుతో అయితే అటుకులు సగం కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కొలతతో సగం కప్పు దాకా పెరుగును అయితే తీసుకున్నానండి. ఇలా వేసి మంచిగా అన్నీ బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ అండి, చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను. అలానే కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా వేసుకున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోండి. మీ క్వాంటిటీ క్వాంటిటీని బట్టి మీరు అయితే వేసుకోండి. ఇక్కడ నేను చిన్న స్పూన్తో అయితే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్నానండి. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇంకా మనం ఇవన్నీ బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలు చేస్తున్న విధంగా మంచిగా అయితే అన్ని కలిసేలాగా కలుపుకోవాలి. మీకు అవసరమైనట్లయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళనైతే వాడేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఒక బౌల్లో అయితే నీళ్ళు వేసేసుకొని చేయిని తడుపుకుంటూ అయితే మొత్తం పిండంతా కల్ మంచిగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన ఉంచుకుందామండి ఒక నిమిషం వరకు. మనమైతే ఒక నిమిషం తర్వాత మళ్ళీ తెరిచి చూసినట్లయితే మనకు బాగా రవ్వ రవ్వ వేసి ఒక నిమిషం పాటు అయితే ఉంచాం కదండి, అది బాగా గట్టి పడుతుందండి. చూడండి, ఇలా వీడియోలు చూసిన విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని వడ షేప్ వచ్చేటట్లుగా చుట్టూ కూడా ఎక్కడా కూడా విరిగిపోయినట్లుగా అయితే మంచిగా అయితే మధ్యలో ఫోల్డ్ చేసేసి చుట్టూరా కూడా ఏమైనా క్రాక్స్ వచ్చినట్లయితే వీడియోలు చేసిన విధంగా చక్కగా అయితే వడ షేప్ను అయితే చేసేసుకోవచ్చండి. నార్మల్ మామూలుగా మినపప్పుతో అయితే వడలు చేస్తూ ఉంటాం కదండి, అవి కూడా ఇంత పర్ఫెక్ట్గా అయితే కుదరవండి. వడ షేప్ వచ్చేసి అటుకులతో చేసేటివి అయితే చాలా అంటే చాలా ఈజీగా ఎక్కడా కూడా క్రాక్స్ లేనట్లుగా చాలా నీట్గా వస్తాయండి వడ షేప్ అయితే. చూడండి, ఇలా మీ దగ్గర ఏదైనా సరే అరిటాకులు కానివ్వండి, బాదం ఆకులు కానివ్వండి, లేదా తమలపాకులు కానివ్వండి, ఇవేవి అవైలబుల్గా ఉంటే వాటిని అయితే యూజ్ చేసుకోవచ్చండి. లేదు మా దగ్గర ఏవి అవైలబుల్గా లేదు అనుకుంటే కనీసం ప్లాస్టిక్ అయితే యూజ్ చేయకూడదండి. కనీసం క్లాత్లు అయితే ఉంటాయి కదండి, ఇంట్లో వేస్ట్ క్లాత్లు నీట్గా వాష్ చేసినవి అయితే ఉంటాయి కదండి, వాటిని అయితే చిన్న చిన్న క్లాత్ లాగా అయితే కట్ చేసుకొని వీడియోలో చేసిన విధంగా అయితే ఇలా ఇడ్లీ పాత్రలో మంచిగా ఒక అర లీటర్ దాకా నీళ్లు పోసి నీళ్లు వేసి బాగా మరిగిన తర్వాత ఈ ఇడ్లీ రేకుల రేకుల పైన ఈ ఆకులు అయితే పెట్టేసి ఇంకా మూత పెట్టేసి ఒక ఎనిమిది నిమిషాల వరకు అయితే ఇంకా వీటిని మంట సిమ్ టు మీడియంలో ఉంచుకొని అయితే ఉడికించుకోవాలండి. అవి ఉడికేలోగా ఇక్కడైతే మిగిలిన గారెలను అయితే నేనైతే ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చూద్దామని చెప్పేసి ఇలా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేయడానికి ఇక్కడ ఆయిల్ బాగా హీట్ చేసుకున్నానండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత మంచిగా ఒక్కొక్క వడ వడనైతే ఒక ఒక అరిటాకు పైన అయితే కొద్దిగా ఒక బాదం ఆకు పైన అయితే కొద్దిగా వాటర్ వేసేసి ఇంకా వడ షేప్లో చేసేసుకొని ఆయిల్లో స్లోగా అయితే వదిలే వదిలేయాలండి. ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కాబట్టి మంచిగా అయితే నిదానంగా అయితే వడల్ని అయితే ఒక్కొక్కటిగా అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. వెంటనే అయితే అస్సలు కదపకూడదండి. ఒక నిమిషం పాటు అలా వదిలేసి తర్వాత అవి కొద్దిగా పైకి లేసిన తర్వాత మనమైతే నార్మల్గా బజ్జీలు వడలు ఏ విధంగా కాల్చుకుంటామో అదే విధంగా మంట హైలో ఉంచుకుని అయితే కాల్చుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా చాలా ఈజీగా సింపుల్గా అయితే మనకు వడలు అయితే చక్కగా కాలిపోతాయండి. ఎక్కడ కూడా మనకు మామూలుగా ఆయిల్ పీల్చుకుంటాయనే టెన్షన్ కూడా ఉండదండి, అంత చక్కగా వస్తాయండి. ఇలా మనము పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా అయితే పదే పది నిమిషాల్లో చేసేయచ్చండి. పిల్లలకి అయితే తప్పకుండా నచ్చుతుందండి, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మళ్ళీ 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 అడిగి మరీ చేయించుకుంటారండి. చుక్క నూనె లేనట్లుగా. అలానే డీప్ ఫ్రై కూడా రెండు రకాలుగా అయితే చూపించానండి. ఇక నేను చూపించాను కాబట్టి నాకు ఏది నచ్చిందంటే నూనె ఏ మాత్రం యూజ్ చే చేయకుండా చేసిన వడలైతే చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, నేనైతే ఇలా రెండు రకాలుగా అయితే వడలైతే చేశానండి. నేను టేస్ట్ అయితే చూశాను, కానీ మీరు కళ్ళతో అయితే చూస్తున్నారు కదండి. మీకు ఏ వడలు నచ్చాయో కూడా కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇలా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయితే అప్పటికప్పుడు చేసేయచ్చండి. ఇంట్లో పెద్దలైనా సరే పిల్లలైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారు. ప్లస్ మళ్ళీ అడిగి మళ్ళీ చేయించుకుంటారండి, అంత రుచిగా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయాలండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, ముందుగా అయితే ఇడ్లీ పాత్రలో అయితే మనం పెట్టేసుకున్నాం కదండి వడలైతే. ఇంకా ఐదు ఆరు నిమిషాల తర్వాత నేనైతే తీసి చూస్తున్నానండి. ఇలా అయితే ఉన్నాయి. వీటిని కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఇలా మనమైతే కొద్దిగా ఒక రెండు నిమిషాలు వేడి తగ్గిన తర్వాత అయితే ఇలా తీసి చూసే చూస్తే ఈ విధంగా అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. డీప్ ఫ్రై చేసిన వాటికంటే ఎక్కువ రుచితో ఇవి ఉంటాయండి. తప్పకుండా వీటిని ట్రై చేయండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా అయితే తినొచ్చండి. డీప్ ఫ్రై లేనట్లుగా తినాలి అనుకునే వారి కోసం అయితే ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఎటువంటి చట్నీ కూడా అవసరం లేదండి. ఒకవేళ కావాలనుకుంటే మీరు చట్నీతో అయినా తినేయొచ్చు, లేదు నార్మల్గా ఇలా కూడా తినొచ్చండి. మనం ఆల్రెడీ అన్నీ వేసుకున్నాం కాబట్టి, ఉల్లిపాయలు అలాంటివి వేసుకున్నాం కాబట్టి చట్నీ కూడా అవసరం లేదండి. కావాలనుకున్న వాళ్ళైతే తినొచ్చండి చట్నీతోటి. చూడండి, చాలా రుచిగా చాలా బాగుంటాయండి. ఇంట్లో ఉన్న పచ్చడి ఇంట్లో ఉన్న చట్నీతో అయితే నేనైతే సర్వ్ చేశానండి. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారు. మరి వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.